నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు డి వెంకన్న. నేను పిరమిడ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. ఇవి కాపర్ పిరమిడ్స్. వీటిని ధ్యానం కొరకు ఉపయోగిస్తాము. వీటి సైజ్ వచ్చేసి nine five nine point five inches, సెంటీమీటర్స్లో చెప్పాలంటే ఇరవై నాలుగు సెంటీమీటర్లు. దీన్ని మనము ఈ విధంగా ధ్యానం చేసేటప్పుడు ఇలా పెట్టుకొని ధ్యానం చేసినప్పుడు ఏంటంటే మెడిటేషన్ చాలా ఈజీగా కుదురుతుంది. జనరల్గా ఏంటంటే మనము వుడ్ పిరమిడ్స్, వేరే రకాల పిరమిడ్స్ చూస్తూ ఉంటాం. అవి జనరల్గా పిరమిడ్స్కి ఓ త్రీ టైమ్స్ ఎక్కువ పవర్ ఉంటుంది, ఎనర్జీని రిసీవ్ చేసుకుంటుంది, కాస్మిక్ ఎనర్జీని. కానీ ఈ కాపర్ పిరమిడ్స్ వచ్చేసి టెన్ టైమ్స్ మినిమం కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకొని చాలా త్వరగా మెడిటేషన్లో డీప్ డీపర్ స్టేట్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. అయితే జనరల్గా పత్రి సార్ కానీ మిగతా మాస్టర్స్ చెప్పేది ఏంటంటే ఒక పిరమిడ్కి త్రీ టైమ్స్ కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఉందంటారు. కానీ యాక్చువల్గా అది మినిమము. పిరమిడ్ పవర్ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. అది దేని మీద ఆధారపడుతుందంటే పిరమిడ్ సైజుని బట్టి, పిరమిడ్కి వాడే మెటీరియల్ని బట్టి. అంటే మెటీరియల్ అంటే ఏంటి, వుడ్ ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది, అంటే సర్టెన్ ఎనర్జీ, అంటే అన్ని కామన్ కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేస్తే కానీ దాంట్లో శాతం అనేది మారుతూ ఉంటుంది. సో వుడ్ పిరమిడ్ కంటే కాపర్ పిరమిడ్ ఎక్కువగా పవర్ ఉంటుంది. కొంతమంది మనకి బాగా డబ్బులు ఉంటే సిల్వర్తో కూడా చేసుకోవచ్చు, దానికి ఇంకా పవర్ ఎక్కువ ఉంటుంది. సిల్వర్ కంటే గోల్డ్తో కూడా ఈజిప్ట్ పిరమిడ్ మీద గోల్డెన్ ప్లేట్ని వాళ్ళు పెట్టడం జరిగింది అపెక్స్ మీద, అది ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది. సో మనము మనకి గోల్డ్ సిల్వర్ అనేది అందరికీ అఫోర్డబుల్ కాదు. సిల్వర్ మనకి కాపర్ వచ్చేసి అందరికీ అఫోర్డబుల్. ఇంకోటి ఏంటంటే మనకి దేవాలయాల్లో ఎక్కడ చూసినా కానీ రాగి యంత్రాలు తయారు చేస్తారు. అలాగే మనకు విద్యుత్ పరంగా చూసినప్పుడు కూడా కాపర్ని యూజ్ చేస్తాం. ఎందుకంటే కాపర్ అనేది గుడ్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ లేదా ఎనర్జీ. సో ఎనర్జీని చాలా స్పీడ్గా పర్ఫెక్ట్గా అది రిసీవ్ చేసుకునేలాగా చేస్తుంది. కాబట్టి ఈ పిరమిడ్ని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఇంట్లో ఉండాలి. ఇలాంటి పిరమిడ్ కొన్ని లక్షల పిరమిడ్స్ ప్రతి ఇంటికి అందించాలనేది మా యొక్క ఆశయము. ఇది వీలైనంత మంది ఇది చేరుకోవాలనేది మా కోరిక. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే ఆల్ ఓవర్ ఇండియా గ్లోబ్ మేము మీకు పార్సల్ చేస్తాము. ఆ తర్వాత ఇప్పుడు దీనికి మిగతా ఉపయోగాలు వచ్చేసి ఇప్పుడు మనము పిరమిడ్ ధ్యానం చేయ చేయనప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చేసినంతసేపు చేశాక దీన్ని రకరకాలుగా వాడుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మనం తాగే వాటర్ మీద ఇది పెట్టినప్పుడు ఆ వాటర్ని ఎనర్జైజ్ చేస్తుంది. ఇది మీరు లివింగ్ రూమ్లో, టీవీ రూమ్లో పెట్టుకున్నప్పుడు ఆ ఏరియా మొత్తం కూడా ఇది పాజిటివ్ ఎనర్జీస్ని వైబ్రేట్ చేస్తుంది. అలాగే మీరు పూజా రూమ్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు మీ యొక్క పూజా గదిలో పెట్టుకున్న తర్వాత మిగతా మామూలుగా రూమ్స్ ఉంటాయి కదా, మీరు ఏ ఏరియా ఏ ప్లేస్లో అయితే మీరు దాన్ని ఎనర్జైజ్ చేయాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో పెట్టినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు వెజిటేబుల్స్ మీరు వండక ముందే దీన్ని దీని కింద ఆ వెజిటేబుల్స్ పెట్టినప్పుడు అది అంతా ఎనర్జైజ్ అవుతుంది. అలాగే మనకి ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు దీని కింద, ఆ ఫ్రూట్స్ ఎనర్జైజ్ అవుతుంది. మనం ఫుడ్ కుకింగ్ చేసిన తర్వాత అన్నం మీద కానీ ఆ కూరల మీద కానీ పెట్టినప్పుడు ఏంటంటే ఇది కూడా చాలా అద్భుతమైన ఎనర్జీస్ని అందులోకి పంప్ చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ పిరమిడ్ని వాళ్ళకి వాళ్ళ మీద పైన హ్యాంగింగ్ చేయాలి. పైన వేలాడదీసినప్పుడు ఏంటంటే అది చాలా అద్భుతమైన ఎనర్జీస్ని వాళ్ళకి హీలింగ్ పవర్ని ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా ఎవరైనా మెడిసిన్ వాడేటప్పుడు ఎవరైనా హెల్త్ ప్రాబ్లం ఉంది ఎగ్జాంపుల్గా వాళ్ళకి ఈ మెడిసిన్ని దీని కింద పెట్టినప్పుడు ఆ మెడిసిన్ ఇంకా దాని పనితనాన్ని పెంచుతుంది అనమాట. ఇలాగా ఈ పిరమిడ్ వల్ల ఒక్క రకమైన ఉపయోగం ఉండదు. దీన్ని వాడుకున్న వాళ్ళకి వాడుకున్న విధంగా మనం దీన్ని ఏ విధంగా వాడుకోవచ్చు అనమాట. సో దయచేసి ఫ్రెండ్స్ దీని అందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి. Thank you friends.